హైదరాబాద్ అలాగే ముంబై జట్ల మధ్య బుధవారం నాడు జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ జట్టు అత్యద్భుతమైన విజయాన్ని సాధించింది. అయితే పిచ్ బ్యాటింగ్కి అనుకూలిస్తుంది కానీ ఇంతలాగా అనుకూలిస్తుందని హార్దిక్ పాండ్యా చెప్పడమే కాకుండా ఈ పరాజయంతో అసలు ఊహించని ట్విస్ట్ ముంబై ఇండియన్స్కి. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ ఓటమి పాలయ్యారు, ఇప్పుడు రెండో మ్యాచ్ ఓటమి పాలయ్యారు. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో ఇది ఒక రకంగా ఊహించని ట్విస్ట్ అని చెప్పాలి. అసలు మ్యాచ్ పూర్తయిన అనంతరం ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల డెబ్బై ఏడు పరుగుల రికార్డ్ స్కోరును చేస్తుందని టాస్ సమయంలో నేను ఊహించలేకపోయాను. పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉంది, బౌలర్ల తప్పు ఏమాత్రం లేదు. ప్రత్యర్థి రెండు వందల డెబ్బై ఏడు పరుగులు చేసింది అంటే ఆ జట్టు అద్భుతంగా బ్యాటింగ్ చేసిందని అర్థం. బౌలింగ్కు కఠినంగా ఉన్న పిచ్పై మా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఇరు జట్లు ఐదు వందలకు పైగానే పరుగులు చేశాయంటే పిచ్ బ్యాటింగ్కు ఎంత అనుకూలంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. బౌలింగ్లో మేము కాస్త విభిన్నంగా ప్రయత్నించాల్సిందే, కానీ మాది యంగ్ బౌలింగ్ అటాక్. మా బౌలర్ల ప్రదర్శన నన్ను ఆకట్టుకుంది. మాకు ఇది ఒక గుణపాఠం. నాకు మ్యాచ్ను జరుగుతున్నప్పుడు ఏ రకంగా మా బౌలర్లను పదును పెట్టాలన్న విషయం అర్థం కాకే నేను కొంతసేపు కెప్టెన్సీని రోహిత్ భయ్యాకి ఇవ్వటం జరిగింది. నాకు ఒక స్టేజ్లో నేను తప్పు చేస్తున్నానన్న ఫీలింగ్ వచ్చింది, అందుకనే రోహిత్ భయ్యాకి ఇచ్చేశాను. ఇక బ్యాటింగ్లో తిలక్, రోహిత్, ఇషాన్ కిషన్, టిమ్ డేవిడ్ అసాధారణ రీతిలో బ్యాటింగ్ చేశారు. ఇక మఫాకా యంగ్ బౌలర్ తొలి మ్యాచ్లో కిక్కిరిసిన మైదానంలో అతను కాస్త కంగారు పడ్డాడు, ధారాళంగా పరుగులిచ్చుకున్నాడు. అతనికి అపారమైన నైపుణ్యం ఉంది, కొంచెం ప్రాక్టీస్ అవసరం. కానీ నిన్న మ్యాచ్లో మాత్రం రోహిత్ భయ్య నాకు సపోర్ట్ ఇవ్వకపోతే మాత్రం కొద్దిగా మేము ఇబ్బందుల్లో పడ్డాము అనే విషయం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది అంటూ చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.